Hello friends, welcome to BKV29 YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా Money సిరీస్ 2లోని ఏంటి Money సిరీస్ అంటే డబ్బులు సంపాదించడానికే ఎలా సంపాదించాలి ఏంటనేసి ఆలోచిస్తున్నారా? కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంత Money సంపాదించినా మన ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం అనమాట. అందుకని మన ఫ్యామిలీ సెక్యూరిటీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ పని చేస్తే మన ఫ్యామిలీ అనేది ఎల్లకాలం సెక్యూరిటీగా ఉంటుంది అనేది విషయాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు బట్టి చూస్తే ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితులు ప్రజెంట్ మనం గడుపుతున్నాం అనమాట. ఈ రోజు చూసినప్పుడు అయ్యో సడన్గా అరే వాడు ఎలాగరా చనిపోయాడు అనే టైంలో మా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ జరిగిపోతుంది అనమాట. కనుక మనం మన ఫ్యామిలీని మనం ఉన్నా లేకపోయినా వెళ్ళని గుడ్లుగా ముందుకు కొనసాగాలనుకుంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. అయితే ఏ ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుంది అనేసి చాలామంది అడుగుతుంటారు. ప్రజెంట్ అయితే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే మనం ఏదైతే మంత్లీ కడుతున్నామో ఆ అమౌంట్తో పాటు కొంత ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది మనకి కవరేజ్ కింద వస్తుంది. అదే టర్మ్ ఇన్సూరెన్స్ అనుకోండి, మనకి మనం కడుతున్న అమౌంట్ అనేది రీఫండ్ రాదు. మనకి ఏదైనా జరిగిన తర్వాత మన ఫ్యామిలీకి అనేది పెద్ద మొత్తంలో అమౌంట్ అనేది మన ఫ్యామిలీకి వస్తుంది అన్నమాట. అయితే ఇన్సూరెన్స్ తీసుకుంటాం అంతా బాగానే ఉంది, అయితే మన ఫ్యామిలీ సేఫ్ కదా అని అనుకుంటారు. కానీ అది కూడా రాంగ్ అనమాట. మనం ఏదైతే పాలసీ తీసుకున్నామో ఆ పాలసీ అనేది ఖచ్చితంగా మన ఇంట్లో వాళ్ళకి అనేది తెలిసి ఉండాలి. అలాగైనప్పుడు మాత్రమే మనం తీసుకున్న పాలసీకి మనం న్యాయం ఫ్యామిలీకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఎప్పుడైతే ఫ్యామిలీకి తెలిసిందో అది ఇమీడియట్గా ఫ్యామిలీ అనేది ఆ ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళి క్లెయిమ్ చేసుకుంటాం అన్నమాట. లేదనుకోండి, మనం ఇన్సూరెన్స్ తీసుకున్న సంగతి మన ఫ్యామిలీకి తెలియనప్పుడు అది ఎక్కడికి వెళ్ళి క్లెయిమ్ చేసుకుంటుంది? ఓకేనా? దాంతోపాటు క్లెయిమింగ్ కూడా 72 గంటల లోపల అనేది మనం అయితే ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీ ఉందో ఆ కంపెనీకి మనం ముందుగా ఇంటిమేట్ చేయాలి. దాని తర్వాతే మాత్రమే మనం అమౌంట్ అనేది క్లెయిమ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే 72 గంటలు దాటిపోయిందో క్లెయిమ్ ప్రాసెస్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంటుంది. దానివల్ల చాలామంది క్లెయిమ్ రిజెక్ట్ అయిపోవడం అనేది జరుగుతుంటాయి అన్నమాట. ఓకేనా? ఇన్సూరెన్స్ తీసుకోవడం గురించి చాలా మటుకు తెలుసు. అయితే ఇన్సూరెన్స్ ఎక్కడ తీసుకోవాలి, మనకి ఎలా తీసుకోవాలో తెలియదు కదా. కొంతమంది ఆఫ్లైన్లో తీసుకుంటారు, కొంతమంది ఆన్లైన్ తీసుకుంటారు. ఆన్లైన్లోనైతే మనకి పాలసీ బజార్ అనే లోకి వెళ్తే రకరకాల ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటాయి అన్నమాట. ఎంఎక్స్ మ్యాక్స్ అని, బజాజ్ అని, టాటా అని రకరకాల ఇన్సూరెన్స్ కంపెనీలు అని మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. అందులోని మనకి క్లెయిమ్ రేసి ఏదైతే బాగుందో దాంతోపాటు మనకి కావాల్సింది ఏంటి, జనరల్గా మనం ఇప్పుడు జాబ్ చేస్తున్న 30 ఇయర్స్ అనుకోండి, ఇంకో 30 ఇయర్స్ వరకు మన ఫ్యామిలీకి మనం సెక్యూరిటీ ఇవ్వగలిగితే సరిపోద్ది కనుక మన లైఫ్ మనం కూడా 30 ఇయర్స్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. దాంతోపాటు మనకేంటంటే ఇన్సూరెన్స్లో మనకి అమౌంట్ అనేది కవరేజ్ అమౌంట్ అనేది ఎక్కువగా ఉండాలి. మనం కట్టే టర్మ్ ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది తక్కువగా ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే మనకి మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకి 1000 రూపాయలకి 50 లక్షలు వచ్చింది అనుకోండి, పర్లేదు. అది దానికన్నా బెటర్ ఇంకో కంపెనీ ఉంది 1200కి ఆఫర్ చేసింది అనుకో, దీనికన్నా 1000 రూపాయలు బెస్ట్ కదా. ఆ విధంగా కంపేర్ చేసుకుంటే దాంతోపాటు క్లెయిమ్ రేషియో అనేది 99% ఉన్నదా లేదా అని కూడా చెక్ చేసుకుంటే రేపు పొద్దున్న మన ఫ్యామిలీకి కూడా క్లెయిమ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మన క్లెయిమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రాసెస్ ఎంత తక్కువగా ఉంటే అంత బెటర్గా మన ఫ్యామిలీకి అనేది సపోర్ట్గా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. చాలామంది ఇప్పుడు ఉన్న శాలరీతో మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందనేసి అనుకుంటుంటారు. అందువల్ల సర్లే తీసుకుందాం తీసుకుందాం అనేసి అనుకుంటేనే చాలా మట్టుగా మన ఇన్సూరెన్స్ అనేది కట్టకపోతే అసలు Money మనకి ఎలాగొస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ అనేది ఏదో ఒక ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా కట్టడానికి ట్రై చేయండి. మీరు ఎక్కువగా లైఫ్ ఇన్సూరెన్స్ కన్నా టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ అమౌంట్ వస్తుంది కనుక మన ఫ్యామిలీకి రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఎక్కువగా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. లైఫ్ ఇన్సూరెన్స్ అయితే లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ అయితే టర్మ్ ఇన్సూరెన్స్, మీ ఏది ఇష్టమైతే అది చేయండి. దీంట్లో అయితే నా ఏది లేదు. కాకపోతే ముఖ్యంగా ఎక్కువంటే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మనం ఏదైతే మంత్లీ పే చేస్తున్నామో ఆ అమౌంట్ అనేది మనకి రిటర్న్ రాదనమాట, రీఫండ్. లైఫ్ ఇన్సూరెన్స్ ఏంటంటే మనకి అమౌంట్ రీఫండ్ వస్తుంది, కాకపోతే మనం క్లెయిమ్ చేసుకునే అమౌంట్ ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది తగ్గుతుంది అనమాట. ఓకేనా? లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి మనిషికి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ కోసం ఇప్పుడే మీరు ఒక మంచి టర్మ్ ఇన్సూరెన్స్ లేదా లైఫ్ ఇన్సూరెన్స్ ఏదో ఒకటి కంపల్సరీగా తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే మనకి ఏమైనా ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవుతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు సబ్స్క్రైబ్ అవుతేనే మన ఛానల్ అనేది ఇంకొంచెం మంది.